హాయ్ అండి, welcome back to మా రుచులు మీ ఇంట్లో. ఈరోజు మీకు నేను ఒక హెల్దీ స్వీట్ రెసిపీని అయితే చూపించబోతున్నాను. అదేంటంటే beetroot halwa. ఈ beetroot halwa బ్లడ్ లేని వారు తింటే బ్లడ్ చాలా తొందరగా ఇంక్రీజ్ అవుతుందండి. ఇది చాలా హెల్దీ కూడాను. ఈ బీట్రూట్ని డైరెక్ట్గా తినడానికి ఇష్టపడం కదండి, ఒక్కసారి ఇలా halwa కింద చేసుకుని తింటే ఇది చాలా టేస్ట్గాను ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళు కూడా చాలా బాగా ఇష్టపడతారు. ఈ beetroot halwa చాలా తొందరగా క్విక్గా 10 మినిట్స్లో అయిపోయే రెసిపీ అండి. సో మీరు కూడా తప్పకుండా ఈ beetroot halwa ని ట్రై చేయండి. ఇప్పుడు ఈ beetroot halwa ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం.
beetroot halwa తయారు చేసుకోవడానికి beetroot ని అయితే తీసుకోవాలండి. వాటిని నేను 2 కప్స్ తీసుకున్నాను. beetroot పైన పీలంతా చెక్కేసి ఈ విధంగా ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఇదిగోని చూస్తున్నారు కదా, నేను కొలతలతో చేసి చూపిస్తున్నాను మీకు. ఇది 1 కప్ అండి. ఇది రెండో కప్ అండి. ఇప్పుడు దీంట్లో 2 కప్స్ వాటర్ పడతాయి. నేను ఫస్ట్ 1 కప్ వేస్తున్నాను. ఇప్పుడు 1 కప్ వాటర్ని వేసుకుని దీన్ని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలండి. ఇప్పుడు నేను దీన్ని మిక్సీ పడుతున్నా, బాగా మెత్తగా బ్లెండ్ చేస్తున్నాను. ఇదిగోండి, beetroot పేస్ట్లా అయితే అయిపోయింది కదా, చాలా బాగా బ్లెండ్ అయింది. ఇప్పుడు దీన్ని వడకట్టుకోవాలి. ఇలా మనం ఏ కడాయిలో అయితే చేసుకుంటామో, నేనైతే ఆ కడాయి తీసేసుకున్నానండి. మళ్ళీ సెపరేట్గా వేరే వేరే బౌల్లో చేయడం ఎందుకని చెప్పేసి నేను డైరెక్ట్గా ఇది తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ beetroot పేస్ట్ని వడకట్టుకోవాలి. ఇలా ఒక స్ట్రైనర్లో వేసుకుని వడకట్టుకోవాలి. ఇంకా దీంట్లో వాటర్ కింద ఉన్నది కదండి పేస్ట్లో, ఈ పేస్ట్ అంతటిని ఇలా ప్రెస్ చేసుకోవాలి. చాలా రసం వస్తుందండి ఇలా ప్రెస్ చేయడం వల్ల. ఇదిగోండి, స్ట్రైనర్లో మొత్తం వడకట్టేసుకున్న తర్వాత ఈ పేస్ట్లా మిగిలింది కదా, ఇది మళ్ళీ ఒకసారి మిక్సీ జార్లో వేసుకుని ఇంకొక కప్పు వాటర్ వేసుకోవాలండి. 2 కప్స్ అని చెప్పాను కదా, ఫస్ట్ టైం 1 కప్ వేసాను. ఇప్పుడు సెకండ్ కప్ వేసుకుని మళ్ళీ మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇదిగోండి, నేను సెకండ్ కప్ వాటర్ని వేస్తున్నాను. ఇదిగోండి, రెండో కప్పు కూడా నేను మెత్తగా బ్లెండ్ చేసేసాను. చూసారు కదండి, రెండోసారి కూడా ఎంత బాగా వచ్చిందో జ్యూస్ అయితే. మళ్ళీ ఒకసారి దీన్ని కూడా ప్రెస్ చేసుకోవాలి. ఇది చాలా తొందరగా అయిపోయే రెసిపీ అండి. ఒక 3-4 మినిట్స్ పడుతుంది అంతే. మనం ఇలా బ్లెండ్ చేసుకోవడం, ఇలా వడకట్టుకోవడమే కొంచెం టైము. ఈ halwa అయితే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. పిల్లలు beetroot కర్రీ, ఫ్రై అలా తినడానికి ఇష్టపడరు కదా, జ్యూస్లు కూడా తాగడానికి చాలామంది పిల్లలు ఇష్టపడరు. ఇలా halwa చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారు. ఇదిగోండి, beetroot అయితే ఈ విధంగా ఫిల్టర్ చేసేసాను కదా. ఇప్పుడు దీనిలో 5 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. ఈ కార్న్ఫ్లవర్ మొత్తం దీంట్లో కలిసేలా కలుపుకోవాలండి, ఉండలు కట్టుకోకుండా ఇలా కలుపుకోవాలి.
ఇలా మొత్తం మిక్స్ చేసేసేయాలి. ఇదిగోండి, దీంట్లో అయితే మొత్తం మిక్స్ అయిపోయింది కార్న్ఫ్లోరు. ఇదిగోండి, ఏ కప్తో అయితే beetroot తీసుకున్నానో అదే కప్తో 3/4 కప్పు షుగర్ వేసుకోవాలి. మీరు తినే స్వీట్ని బట్టి వేసుకోండి, కొంచెం ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోండి, 1 or 2 spoons. ఇప్పుడు షుగర్ కూడా ఒకసారి మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకుందాము. ఇప్పుడు షుగర్ కూడా మొత్తం మిక్స్ చేసేసాను కదా, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని కట్ చేసుకోవాలండి, ఎందుకంటే ఇది చాలా తొందరగా అయిపోతుందని చెప్పాను కదా రెసిపీ. ముందుగా మనం ఇది halwa చేసుకునే ముందుగా బౌల్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి గీ రాసి. అందుకని చెప్పేసి నేను డ్రై ఫ్రూట్స్ కట్ చేస్తున్నాను. ఇదిగోండి, డ్రై ఫ్రూట్స్ని అయితే ఇలా కట్ చేసేసాను. ఇప్పుడు నేనైతే గాజు బౌల్ని తీసుకున్నాను. మీ దగ్గర స్టీల్ బౌల్ ఉన్నా పర్లేదండి, దాంట్లో అయినా బాగానే వస్తుంది. నేను నీట్గా ఉంటుందని చెప్పేసి గాజు బౌల్ తీసుకున్నాను. ముందుగా ఈ గాజు బౌల్లో కొంచెం నెయ్యిని వేసి దీన్ని మొత్తం పూయాలండి. ఇలా మొత్తం బౌల్ అంతా స్ప్రెడ్ చేయాలి. నేను ముందుగా ఇలా ఎందుకు చేసి పెడుతున్నానంటే ఇది చాలా తొందరగా అయిపోతుందండి. గ్యాస్ మీద పెట్టగానే halwa రెడీ అయిపోతుంది, మనకు 3 మినిట్స్లో దగ్గర పడిపోతుంది. మళ్ళీ అప్పుడు ఇది చేయాలంటే మనకు అవ్వదు, గట్టి పడిపోతుంది. అందుకని చెప్పేసి నేను ముందుగానే బౌల్కి గీ రాసి డ్రై ఫ్రూట్స్ వేసి పక్కన పెడుతున్నాను. అలాగే బాదం కాజును కూడా మొత్తం ఇలా బౌల్లో వేసుకుందాము. కొన్ని డ్రై ఫ్రూట్స్ని అయితే పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకుని beetroot మిక్సర్ని అయితే పెట్టేశానండి కడాయిని. దీన్ని కలుపుకుంటూ ఉడికించాలి. ఫ్లేమ్ని అయితే మీడియంలో పెట్టుకోవాలి. ఇది ఉండలు కట్టకుండా దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే ఉండల కింద కట్టేస్తుంది. ఇదిగోండి, చూస్తున్నారు కదండి, కన్సిస్టెన్సీ అయితే దగ్గర పడుతుంది కదా, చాలా చిక్కగా అయ్యింది. ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ గీ వేసుకోవాలి. ఇలా 4 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ. ఇప్పుడు ఈ టైంలో అయితే ఫ్లేమ్ అయితే సిమ్లో పెట్టేసేయాలి, ఎందుకంటే మళ్ళీ బాగా ఉండలు కట్టేస్తుంది, అడుగట్టేస్తుంది. ఇలా కలుపుకుంటూ దగ్గర ఉడకనివ్వాలి, ఇంకా దగ్గర పడనివ్వాలండి. మళ్ళీ నేను సెకండ్ స్పూన్ అండి, ఇది రెండో స్పూన్ వేస్తున్నాను గీ అయితే. ఇలా గీ వేయడం వల్ల beetroot స్మెల్ అనేది మనకు తినేటప్పుడు తెలియకుండా ఉంటుంది. ఎందుకంటే beetroot స్మెల్ అయితే కొంచెం మట్టి స్మెల్లా వస్తుంది కదండి, అది తినడానికి ఇష్టపడడం, ఎందుకంటే ఆ స్మెల్ కోసమే కదా. ఇలా నెయ్యి వేసుకుంటే ఆ స్మెల్ రాకుండా ఉంటుంది.
నేను అలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మొత్తం 4 టేబుల్ స్పూన్స్ అయితే వేసాను గీ. ఓ పావు టేబుల్ స్పూన్ అయితే ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇది కూడా మొత్తం ఇలాచీ పౌడర్ అంతా కలిసేలా కలుపుకుందాము. చూసారు కదండి, కన్సిస్టెన్సీ అయితే ఒక జెల్లీలా ఫామ్ అయింది. ఇది పాన్ నుంచి సెపరేట్ అయితే అవ్వాలండి, బాగా దగ్గరికి అయిపోయి సెపరేట్ అవ్వాలి, అప్పుడు మనకు రెడీ అయిపోయినట్టు. ఇప్పుడైతే దీంట్లో డ్రై ఫ్రూట్స్ వేసుకుందాము. ఇందాక కట్ చేసి పక్కన పెట్టాను కదండి కొన్ని, వాటిని వేసేస్తున్నాను. ఇవి తినేటప్పుడు నోటికి తగిలితే చాలా బాగుంటుందండి. స్మెల్ అయితే మామూలుగా లేదు, చాలా బాగా వస్తుంది అరోమా అయితే. ఇదిగోండి చూస్తున్నారు కదా, సెపరేట్ అవుతుంది. ఇది కన్సిస్టెన్సీ మనకి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసేసుకుందాము. ముందుగా బౌల్కి నెయ్యి రాసి డ్రై ఫ్రూట్స్ వేసి పక్కన పెట్టాను కదా, నేనైతే 2 బౌల్స్లో తీసుకుంటున్నాను. నా క్వాంటిటీ అయితే ఎక్కువగానే ఉంది. ఇప్పుడు ఈ బౌల్లోకి తీసేసుకోవాలి halwa ని అయితే. చూస్తున్నారు కదండి ఎంత సాఫ్ట్గా జెల్లీలా ఉందో. దీనిపైన ఇలా వేడి మీదే ఇలా ఇలా సరి చేసుకోవాలండి. చల్లారితే మళ్ళీ మనకి రాదు కరెక్ట్గా. చూసారు కదండి beetroot halwa అయితే ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని అయితే చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదైతే బాగా చల్లారిన తర్వాత ఒక 1 అవర్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇవైతే చల్లారిపోయాయండి. ఇప్పుడు ఒక 1 అవర్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము. అలా పెట్టడం వల్ల మనకి బాగా వస్తాయి, బౌల్లోంచి సెపరేట్ అవుతాయి. ఇదిగోండి ఫ్రిడ్జ్లో అయితే 1 అవర్ ఉంచాను కదా, ఇప్పుడు బయటికి తీసుకొచ్చేసాను. చూసారు కదండి, చాలా బాగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని సెపరేట్ చేసుకుందాము. ఇలా జస్ట్ వేలుతో టచ్ చేస్తే సెపరేట్ అయిపోతుందండి, ఇది కనిపిస్తుంది కదా. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాము. beetroot halwa ఎలా వచ్చిందో చూద్దరు కానీ. చూసారు కదండి beetroot halwa ఎంత బాగా వచ్చిందో. ఇదిగోండి ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి. ఇది టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మనకు అసలు beetroot స్మెల్లే తెలియదు, గీ వేసాం కాబట్టి. తింటుంటే ఈ డ్రై ఫ్రూట్స్ అవి నోటికి తగిలి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేసి టేస్ట్ చేయండి. మీ పిల్లలకు మీ ఇంట్లో వారికి చాలా చాలా బాగా నచ్చుతుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.